నమస్కారం అండి. ఆ, ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
బాగుంది.
ఆ, ఏమేమన్నా ఇస్తున్నాడండి మీకు?
పింఛను ఇస్తున్నాడు.
పింఛన్ ఇస్తున్నాడు, వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వడం చేస్తున్నాడు. మరి ఒకప్పుడు తెచ్చుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు? అప్పుడు ఎలా ఉండేది?
ఆడ పోయి తెచ్చుకోవాలి. ఆడ పోయి ఇప్పుడు బాగానే ఉంది.
అప్పుడు ఎట్టుంది మరి? ఇప్పుడే బాగుంది.
ఇప్పుడు బాగుంది.
ఓకే. ఇప్పుడు జగన్ గారి పథకాలు ఈ పిల్లలకి స్కూల్ అని ఇట్లా ఇవన్నీ చేస్తున్నాడు కదా, సో మీ ఊర్లో వచ్చింది అదంతా?
వచ్చింది నాయన.
ఆ, మీ ఊరు వరకు వచ్చింది.
వచ్చింది.
బాగుంది ఫుడ్ కానీ పిల్లలకి అంతా బాగానే ఉంది.
బాగుంది, బాగుంది, అన్నీ బాగుంది.
ఓకే. ఇప్పుడు చెప్పండి మరి, మీకు చంద్రబాబు గారు కావాలా జగన్ గారు కావాలా?
మాకు జగనే కావాలి, జగనే కావాలి.
జగన్ గారే కావాలి. ఆ, చంద్రబాబు గారు కూడా నేను ఇంకా బాగా చేస్తా అంటున్నాడు కదా.
మా మాకు అది తెలీదు కానీ నాకు
ఇంకా బాగా చేస్తాడు ఆయన.
ఆ, జగన్ గారే కావాలి.
జగనే కావాలి, జగనే కావాలి.
ఎందుకని జగన్ గారు కావాలి?
ఏమో నాకు అది ఆయన చేస్తే నాకు అదే మేలు.
ఆ, ఆయన బాగా చేశాడు. సరే, గెలిపించుకుంటావా మరి? ఆయన అందరు తిడుతున్నారు కదా, ఆయన్ని గూండా, సైకో, రౌడీ అని ఇట్లా తిడుతున్నారు.
నేను వేసేది ఓటు ఆయనకే. ఏమో ఎవరు ఏమనుకోండి నాకు తెలదు, నేను జగన్కే వేస్తా ఓటు, జగన్కే.
ఆ, జగన్ గారికే. సరే.
డబ్బులు యానించి తెచ్చి కట్టేది నేను వచ్చినటి.
ఆ,
మాకేమో పని చేసే వాళ్ళు లేరు, పని చేసే వాళ్ళు చెన్నైకి పోయి ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ పాప నేను ఉండేది, ఇద్దరం ఉండము.
ఉమ్.
ఏమైనా వస్తువులు వచ్చినాయంటే డబ్బులు కట్టేది శక్తి లేదు.
ప్రభుత్వం నుంచి మీకు పింఛన్లు కానీ ఏమన్నా వస్తున్నాయా?
వస్తుంది వస్తుంది పింఛను వస్తుంది నాకు.
ఆ, పింఛన్ బాగుందా?
బాగుంది, పింఛను వస్తుంది.
ఒకవేళ జగన్ గారు వచ్చిన తర్వాత మీకు ఇంటింటికి తిరిగి ఇంటింటికి ఇస్తున్నారుగా పింఛన్.
ఇచ్చేస్తున్నారు.
ఓకే, ఎంత ఇస్తున్నారండి ఇప్పుడు?
రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు.
ఓ, ఉపయోగపడుతుందా మరి? మంచిగా అనిపిస్తుంది. ఒకవేళ జగన్ గారు రాకుండా ఒక పరిస్థితి వేరేలా ఉంటే ఎలా ఉండేది మీ పరిస్థితి?
మాకు ఇంకా అట్టున్నదా రెండు వందలు ఇస్తున్నారు అప్పుడు.
ఉమ్,
రెండు వందలు పోయి ఇప్పుడు రెండు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది.
ఉమ్. ఉపయోగపడుతుంది మీకు.
పడుతుంది, చేస్తున్నారు.
జగన్ గారు బాగా చేస్తున్నారు ఇంటింటికి. ఓకే, మరి గెలిపించుకుంటారా జగన్ గారు?
గెలిపించుకుంటాం.
ఆ, చంద్రబాబు గారు ఇంకా బాగా చేస్తాను నేను, ఇంకా పథకాలు ఇస్తాను, ఆయన ఇచ్చే వాటిని నమ్మొద్దు, ఆయన ఇచ్చే వాటిని నమ్మొద్దు, నన్ను గెలిపియండి అని అంటున్నాడు కదా.
రెండు వందలు నమ్మొద్దంటే అదే ఎట్ట నమ్ముకొని ఉంటావు? ఆయన వచ్చినప్పుడు రెండు వందలు, ఈయన వచ్చినాక ఇప్పుడు రెండు వేల ఏడు వందలు వస్తున్నారు.
ఉమ్, ఆ, ఓకే.
మరి ఈయనకే వేస్తారు అందరూ, ఆయనకి ఎట్టేస్తారా?
ఆ, ఆ. పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నాడు ఆయనకి,
ఊరికి
చంద్రబాబుకి.
చేయని.
ఉమ్.
ఆయన ఒక సీసా ఒక గ్లాస్ ఇస్తాడు,
ఆ,
ఇంకేం వేస్తాడు ఆయన?
ఆ, ఓకే. నమస్కారం అండి. జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
నమస్కారం. అదే నాయన పింఛను ఇచ్చి బతికిస్తున్నాడు మమ్మల్ని.
ఆ,
పింఛను లేకుంటే దిక్కులేని వాళ్ళు చచ్చిపోతారు.
మా బోట్లో ఏం చేస్తున్నాను
ఎవడైనా ఆయనైనా ఈయనైనా ఏం చేయగలుగుతారా?
పింఛన్ లేకపోతే ఇబ్బంది పడాల్సిందే.
ఇబ్బంది పడాల్సిందే.
ఉమ్.
ఆ పింఛను వల్ల బతుకుతున్నాం.
మరి ఇప్పుడు ఆయన పింఛన్ మూడు వేలు ఆల్మోస్ట్ అటు ఇటు మూడు వేలు చేస్తా అన్నారు కదా, ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత ఇంటింటికి ఇస్తున్నారు కదా,
ఇస్తారు.
ఇంటింటికి
ఆ, బాగుందా మరి ఆ పద్ధతి మీకు? అటు మీ ఇంతకుముందు మీరు వెళ్ళి తెచ్చుకోవడం బాగుందా?
తెచ్చుకోవాలి,
ఇంతకుముందు జగన్ గా- చంద్రబాబు గారు ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
అవును.
అప్పుడు ఎట్లా ఉండేది? ఎట్టుంది అప్పుడు?
జంగాలపల్లికి పోయే తెచ్చుకునేది మేము.
ఇప్పుడు ఇంటింటికి వస్తుంది.
ఉమ్.
ఇంటింటికి వస్తుంది.
ఇప్పుడు ఇంటింటికి వస్తుంది. సో మరి జగన్ గారు ఏమో బాగా చెయ్యట్లేదని అని అంటున్నారు.
ఎంత పెడితే మాత్రం ప్రజలకి ఏమన్నా విశ్వాసం ఉండేళ్ళకి ఉంటుంది, ఉన్నోళ్ళకి ఉండదు.
ఆ, ఆ.
నేనా మా బోటలు ఏ దిక్కులే,
ఇటు ఇటురా, ఇటు వచ్చి చెప్పు.
మా బోటలు దిక్కులే, జగనే మాకు దిక్కు.
ఆ, ఆ. ఇప్పుడు జగన్ గారు పథకాలు ఇస్తున్నారు కదా, అవన్నీ తీసుకొని ఎవరేమన్నారు మాకు, మేము అడిగామా అని అని అంటున్నారు కొంతమంది.
మేము అనలే నాయనా, మేము జగన్కే ఓటేస్తాం.
ఆ, ఉమ్. ఓకే, మీరు అమ్మ?
నేను కూడా నాయన.
ఆ, బాగుంది ప్రభుత్వం.
మా జగన్కే ఓటు, మా ఓటు మా జగన్కే.
ఉమ్, ఉమ్.
రేవతి.
రేవతి గారు, జగన్ గారు వచ్చిన తర్వాత ఈ నాలుగున్నర ఏళ్ళలో మీకు ఏమేం చేశాడు? ఎలా ఉంది మీ గ్రామ పరిస్థితి?
అంతా బాగానే ఉందన్న, బాగా చేస్తున్నారు.
ఉమ్. రోడ్లు,
అన్నీ వేయించారు.
ఆ, మంచినీటి సమస్య ఇంకేం లేవు.
అంగన్వాడీ దగ్గర అన్నీ బాగా ఇస్తున్నారు.
ఓకే, అంతా బాగానే ఉంది. ఇక పిల్లలకి స్కూళ్ళు ఇప్పుడు బాగా చేశాను, మంచిగా ఫుడ్ నేను బాగా చేశారు అంటున్నారు. సరే, మీ స్కూల్లో ఎలా ఉంది మరి ఇప్పుడు
మేమంటే మాకు పిల్లలకి
పిల్లలు? ఓకే, జనరల్గా తెలుస్తుంది కదా స్కూల్ ఎలా ఉన్నదని మీ ఊర్లో. ఆ, బాగానే పెడుతున్నారు.
బాగానే ఇస్తారు, బాగానే పెడతారు.
ఓకే, సో రాబోయే ఎన్నికల్లో మరి జగన్ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా, చంద్రబాబు గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా?
<chuckles> అది ఎలా? జగ జగన్ బాగా చేశారు.
అంటే మీకు ఎవరు బాగా చేశారు? ఉమ్,
ఆయన్ని గెలిపిస్తే బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు పథకాలు ఇస్తున్నాడు కదా జగన్ గారు, అమ్మ ఒడి అని, పెన్షన్లు, ఇంకే ఆ, రైతు భరోసా అని ఇట్లాంటివి. ఈ పథకాలు ఉపయోగకరంగా ఉన్నాయా, లేదంటే అధికంగా ప్రజలకు డబ్బులు ఇచ్చి ఆ, అవసరానికి మించి చేస్తున్నాడు అంటారు?
లేదు లేదు, అదేమీ లేదు, బాగా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, బాగానే చేస్తున్నారు. అమ్మ, జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
బాగుంది.
బాగానే ఉందా? అంటే రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈయనే గెలిస్తే బాగుండదు అనుకుంటా.
ఎవరు?
ఆయన పేరు పేరు చంద్రబాబు నాయుడు.
ఆ, చంద్రబాబు గారు గెలిస్తే బాగుంటుంది అంటావు. ఉమ్, జగన్ గారు?
జగన్ గారే, జగన్ గారే.
ఆ? జగన్ గారే గెలిస్తే బాగుంటుంది అంటావా? ఓకే, ఇప్పుడు పథకాలు ఇస్తున్నాడా జగన్ గారు?
మాకు పింఛన్ ఏమి ఇస్తున్నారు నాయన.
ఆ, మీకు పింఛన్ వస్తుందా? పింఛన్ మంచి తీసుకుంటున్నావు మరి? కరెక్ట్గా నెల నెల వస్తుందా నీకు?
తెచ్చుకుంటున్నారు.
వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడము, లేదంటే వాళ్ళు రమ్మంటున్నారా తీసుకోవడానికి?
ఇంటికే ఇస్తుంది. లే ఇంటికే వచ్చేస్తుంది.
ఇంటికే వచ్చి ఇస్తున్నారు. ఓకే, చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఎలా తీసుకున్నారు పింఛన్ మరి?
అప్పుడు మేము ఈదిలో పోయి తీసుకునేది.
ఆ, వేరే ఊ-
ఈ ఆడ పోయేది, సిద్ధాగుంట పోయేది, ఆడ తెచ్చుకుంటున్నాం.
ఆ, ఓకే, సో మరి ఇప్పుడు బాగానే ఉంది ప్రభుత్వం.
బాగుంది.
మరి ఇంతకంటే బాగా చేస్తా.
బియ్యం కూడా ఇంటికి ఇంటికి వేస్తున్నాడు.
బియ్యం కూడా ఇంటింటికి తీసుకొచ్చి ఇస్తున్నాడు. ఆ, బండి వస్తుంది. ఓకే, ఇప్పుడు మీకు జగన్ గారు కావాలా, చంద్రబాబు గారు కావాలా మరి?
జగనే నాయన, ఆయనే పింఛన్ ఇచ్చి ఆయనే బతికిస్తాను.
జగనే కావాలి. మరి ఆయన తిడుతున్నారుగా, మాకెవరు ఇవ్వమన్నారు ఈ పథకాలు, మేము అడిగామా ఈ డబ్బులు అని అని అంటున్నారు.
ఎవరు తిట్టేవాళ్ళు వేయిపోయా వాళ్ళు.
ఆ, ఆ, ఆ!
వాళ్ళకి వేయని వాళ్ళు బాధపడతాంలా అది కదా.
ఆ! ఓకే.
వేసే వాళ్ళకి అప్పుడు ఈయనుంటే పది మందికి పసుపు కుంకానికని పదివేలు పదివేలు ఇస్తున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లేదు కదా.
ఆ!
ఉండే వాళ్ళకి ఏమంటే నలభై ఉండే వాళ్ళకి ఇస్తుండా, లేని వాళ్ళకి ఏమంటే యాభై ఉండే వాళ్ళకి లేకుండా పోతుండా.
ఆ! ఆ! సరే.
పదివేలు మాకు కూడా వేసినారు, రెండు సూర్లు వేసాను నాకైతే.
హ్మ్.
ఆయన వచ్చినాక పిల్లకాయలు అమ్మఒడి అయితేమి, ఈ చదువుకున్న కాలేజీ ఫీజులు అయితేమి అన్నీ బాగానే చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అది అంతకుముందు ఏం చేస్తున్నారు చెప్పు?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇల్లు కూడా ఇవ్వకపోయినా.
హ్మ్. మరి చంద్రబాబు గారు అంటున్నారు జగన్ గారు రౌడీయిజం చేస్తున్నాడు ప్రజల మీద.
వాళ్ళు అంటారులే, వాళ్ళు అనేదానికి ఏముండదా?
ఆ! హ్మ్.
మంచోళ్ళు చేసే వాళ్ళని ఎవరైనా అంటారు, చేయని వాళ్ళని ఎవరు అనలేరు. కానీ చేసేవాళ్ళని అందరూ అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈయన కూడా
ఇప్పుడు జగన్ గారొచ్చాక పథకాలు ఎలా అనిపిస్తున్నాయండి వీటిని?
అన్నీ బాగున్నాయి, బాగా లేకుండా ఉండేది ఒకటి కూడా.
హ్మ్. సో, ఇవన్నీ తీసేసి మంచి పథకాలు పెడతా అంటున్నాడు చంద్రబాబు గారు. మేనిఫెస్టో రిలీజ్ చేశాడు కదా! బస్సులు ఫ్రీ అంట మీకు.
అప్పుడు చెప్పు, అప్పుడు చెప్పినట్టే ఇప్పుడు కూడా చెప్తాడులే.
ఆ! మీకు బస్సులు ఫ్రీ, గ్యాస్ సిలిండర్‌లు ఫ్రీ అని అంటున్నాడు.
అప్పుడు అప్పుడు చూద్దాంలే.
ఆ! ఓకే. సో, మీకైతే ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వమే నచ్చింది.
జగన్ వచ్చినాకనే అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కాకుంటే ఇల్లు వదిలితే చాలు, ఇల్లు సైడ్ కాలువలు అవి ఒకటే ఈ ఊర్లలో ప్రాబ్లంగా ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే. ఓకే. సరే.
అవి రెండు.
గెలిపించుకుంటారు జగన్ గారిని నెక్స్ట్ అయితే.
జగన్ గారిని తప్పక ఆయనే గెలవాలా.
హ్మ్.
ఆ పిల్లకాయలకి మంచి చెడ్లకి అన్నీ ఇంకా బాగా డెవలప్ అవ్వాలా.
ఏమైతుందంటే పవన్ కళ్యాణ్ గారు కలిసి
ఆయన పవన్ కళ్యాణ్ గారిని సినిమాలో చూపించుకోమని ఆయన
ఆ! ఆ వైసీపీ వాళ్ళని తాట తీసి కూర్చోబెడతా.
పెడతాడు పెడతాడు పెడతాడు.
ఆ! నెక్స్ట్ రాబోయే మీరు ఓట్లేయండి నాకు.
ఆ తెలంగాణలో పెట్టించుకొని వచ్చినట్టు పెడతాడు ఏడ కూడా గుడి సున్నా.
ఆ! హ్మ్. గుడ్డి సున్నా పెట్టించుకుంటారా?
సున్నా కాక ఇంకేముండదు.
ఆ! మరేమో నేను సీఎం అంటున్నాడు.
ఆయన అయిపోతాడులే సీఎం, సినిమాలో అవ్వాల్సిందే.
సీఎము మీరు గెలిపియండి, చంద్రబాబు గారు నేను చర్చించుకొని నేను సీఎం అయితనో లేదో ఏదో ఒకటి చెప్తా మీకు అంటున్నాడు.
అవి అంతా కవి మాటలేలే నాయన.
ఆ! సరే.
జగన్ ఏం తప్పు చేస్తున్నాడు చెప్పండి?
హ్మ్.
బాలాయపల్లి చుట్టూరు తిరిగి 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 సస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు అందిపుచ్చుకున్నట్టున్నది. ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాడు, బియ్యం వచ్చి ఇంటికి ఇస్తున్నారు, ఇంకా ఏం కావాలా?
హ్మ్. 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 ఇయన్నీ ఇంటికిచ్చేయడం వల్ల సోమరిపోతులయితారంట అంటున్నాడు.
బ్యాంకులో పోతే అక్కడికి పోతే లంచాలు తీసుకుంటున్నారు, అదిలే ఏమీ లే, అన్నీ బాగా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.